హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things.
ఈరోజైతే
ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు క్షణాల్లో
అన్నంలో కలుపుకునేలాగా
చక్కగా ullipaya pulusu ఎలా చేస్తారో చూపించబోతున్నాను.
వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. ముందుగా కర్రీకి కావాల్సిన బౌల్ని తీసుకొని బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని,
ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత సన్నగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బారుగా ఉల్లిపాయలని కట్ చేసుకొని ఆయిల్లో ఫస్ట్ ఆనియన్స్ని కుక్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులో పచ్చిమిర్చి, సరిపడినంత ఉప్పు, రెండు నుంచి మూడు వరకు లవంగాలు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా అవన్నీ వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత చక్కగా మొత్తం అన్నీ కుక్ అయిపోయిన తర్వాత ముందుగానే మనం చింతపండునైతే నానబెట్టి ఉంచుకోవాలి. నానబెట్టిన చింతపండుతో ఈ విధంగా వాటర్ వేసుకొని చింతపండు రసాన్ని ఉడుకుతున్న ఆనియన్స్లో వేసి చక్కగా స్పూన్తో ఒకసారి తిప్పేసుకోండి. మనకి పులుసులో కావాల్సిన కన్సిస్టెన్సీలో చింతపండు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు వాటర్ వేసుకొని అందులో సరిపడినంత కారం వేసుకొని
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి
పులుసు చిక్కగా అయ్యేంత వరకు
ఉడికించుకోవాలి.
అంతే, చక్కగా ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు పులుసుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకొని కుక్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీగా ullipaya pulusu అయితే రెడీ అయిపోతుంది.
చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర కరివేపాకు వేసుకొని
అలానే మరొక నిమిషం పాటు ప్లేట్ పెట్టేసి కుక్ చేసుకోవడమే.
ఈ ఉల్లిపాయతో చేసిన
పులుసుని చక్కగా వేడివేడి అన్నంలో తిన్నారంటే టేస్ట్ని మర్చిపోలేరు. చూసారు కదా, ఇంట్లో ఏమీ లేనప్పుడు క్షణాల్లో ఉల్లిపాయతో చేసుకునే పులుసు రెసిపీని. సో రెసిపీ నచ్చినట్లయితే వెంటనే వీడియోకి ఒక లైక్ ఇచ్చి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్తో అలానే వ్లాగ్స్తో మీ ముందుంటాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి వరకు మన ఛానల్లో కొన్ని రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అయితే ఇచ్చేస్తున్నాను, వెంటనే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి.